ఎన్టీఆర్ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన గంపలగూడెం మండలం నెమలి గ్రామంలోని శ్రీ వేణుగోపాలస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీకృష్ణుడి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ అధికారులు భారీగా ఏర్పాట్లు చేశారు. స్వామివారిని విజయవాడ పార్లమెంటరీ వైసీపీ సమన్వయకర్త కేశినేని నాని, తిరువూరు ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాసు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా డీసీపీ, ఇద్దరు ఏసీపీలు, పది మంది సీఐలు, ఇరవై మంది ఎస్ఐలు, రెండు వందల అరవై మంది పోలీసు సిబ్బందితో పటిష్ట బందోబస్తు కల్పించారు. స్వామివారి కళ్యాణాన్ని వీక్షించేందుకు భారీగా తరలివచ్చిన రెండు తెలుగు రాష్ట్రాల భక్తులు.
హరరావేరా ఈ మగువను ఈ లలనను ఈ సొగసిని చేకోర కోరికలింపొంద డెంజముని అంద చేరను నీ చంద మరువకురా కర.
వంటి కల్పవృక్షంగా ఎవరికి వారికి ప్రత్యేకమైనటువంటి స్వానుభవం ఉంది. అలాంటి వారందరూ కూడా గుప్తదానాలు చేస్తూ ఉంటారు, ప్రత్యక్ష దానాలు చేస్తూ ఉంటారు. తమకు కృతజ్ఞతాపూర్వకంగా భక్తి పురస్సరంగా స్వామికి తమ యొక్క